ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఈడ తూర్పు ఎద్దుల స్పెషలిస్ట్ బాలరెడ్డి ఉన్నాడు. యావి జత ఎంతలో ఇవి?
ఈ రెండు జత ఇదే ఎనభై ఆరు చెప్పిన.
ఎనభై ఆరు వేలు అంట, ఎయిటీ సిక్స్ థౌజండ్. ఇది కోడేనా?
ఒకటగొట్టిండ్రు, ఆరు వంటలనే ఉంది.
ఆరు వన్లు ఉంది, ఒకటి ఒకటి.
ఒకటగొట్టిండ్రు.
అడిగిరా వీటిని ఎవరన్నా?
అరవై ఐదు డెబ్బై లోపల చెప్పంటున్నారు. నేను డెబ్బై ఆరు అయితే ఇస్తాను ఇస్తాను.
డెబ్బై ఆరు అయితే ఫైనల్ ఇస్తావు. పోతాయా పని?
పని నువ్వు ఎక్కడైనా కట్టుకో, రెండు రెండు దిక్కుల దాపల వలపల.
రెండు రెండు వైపులో అవుతాయి.
అది ఆరు వంటల ఉంది, ఇది అన్నీ వేసింది.
ఇది ఆరు పళ్ళు, అది కడలేసిందంట.
ఇది కొంచెం ముదురు, దాని కొద్ది జ్ఞాతది.
ఇది ముదురుది, ఇది నేతది. ఆ కోడెల్లాకున్నవి.
ఇది కోడలు.
ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఇది నాలుగు ఉంది, ఇది రెండు ఉంది.
ఇది నాలుగు, రైట్ సైడ్ది రెండు పళ్ళు అంట.
అదే లక్ష చెప్పింది నేను.
లక్ష రూపాయలు చెప్తున్నాడు. వాళ్ళు అడుగుతుండ్రు అడిగేటోళ్ళు అయితే.
అడుగు, గాడి ఏమన్నా కట్టుకో, బండి ఏమన్నా కట్టుకో, యావైనా కట్టినాకనే డబ్బులు. అదే జ్ఞాత. ఇది నాలుగు వందలు, రైట్ ఇది రెండు వందలు.
బేరం అయితే అడుగుతున్నారు.
ఎనభైకి ఉండని పో,
ఎనభై వేలు ఉండను పో అంటున్నాడు.
ఎనభైకి వస్తాయి.
ఉండని పట్ట నువ్వు ఇచ్చేది కాదు.
తొంభై ఆరు పట్టుకుంటా
ఎయిటీ థౌజండ్ అడుగుతుండ్రు.
తొంభై ఆరు కాదు కానీ ఇదో ఇటు వాటు
తొంభై ఆరు వేలు ఈయన చెప్తున్నాడు.
ఎట్లా?
Ninety six thousand.
ఎనభై వేలు కొనని పో.
ఎనభై ఆరు వేలు అడుగుతున్నారు, ఎనభై వేలు.
ఎవరు మేము చూడలే కదా, ఎనభై ఆరు వేలు అడిగి అడిగిన వాళ్ళని చూసినామా?
సరే నాయన, తప్పేం లేదు. సరే నువ్వు చూడలే, నీ నచ్చిన కాడికి అడుగుగా.
అడిగిన వాళ్ళ పేరల్లో అడిగిన వాళ్ళ కొనరు. ఎట్టిస్తావు పెద్ద మంచి, అది ఎంత కాదులే.
తొంభై ఐదు పట్టుకుంటా, తొంభై ఐదు
నీవి తొంభై ఐదు కావు, మా ఎనభై కావు, ఎనభై రెండుతోనైతే మరి ఎట్టిస్తావు?
రాదన్న, రాదు.
ఎట్టిస్తావు చెప్పు, ఎట్టిస్తావు చెప్పు, ఇచ్చే బేరం చెప్పు.
ఇంకా నీవు
ఊరికే బేరం
తొంభై మూడు పట్టుకుంటా.
అక్కడ పోతాడు కదా, ఇక్కడ చెప్పు అని అయితే ఐదు లోపల చెప్పు.
ఇంకా తొంభై మూడు అంటుండే, ఆడు కూడా బేరం దిగొచ్చిన. ఎంత ఐదు లోపల?
ఎనభై ఐదు అనుకున్న బేరం చెప్పు.
ఎనభై ఆరు వేలు అడుగుతున్నారు, ఇయ్యలే.
ఎవరు అడిగినో ఎవరు లేదో, ఒకరు అడిగింది చూడలేదు కానీ ఇదో ఇట వాటు ఇట వాటు.
సరే నాయన, అడిగిలేరు అడిగలేరు. ఎనభై పైన అయితేనే ఇస్తా, కానీ ఎనభై లోపల అయితే ఇయ్యను.
లేదు లేదు, నాలుగు అవుతుందా?
అది తొంభై పైన అయితేనే ఇస్తా. నేనే పొరపాటు అయినా కానీ అదే అంటున్నా, పొరపాటు అయినా ఎనభై పైన అయినా అన్నా కానీ
ఎనభై పైన
అయితే కానీ ఇదైతే ఇదో ఒక మాట చెప్తా, ఎవరు ఒకడు అడిగింది మనకు సంబంధం లేదు కానీ ఎనభై నాలుగు అయితే పెద్ద మంచి.
అది పొరపాటు లేదన్న. ఆరు వేలు ధీమాతో ఉన్నారు.
ఎనభై నాలుగు
ఎయిటీ ఫోర్ థౌజండ్ కూడా అడుగుతున్నాడు.
లేదు, ఎనభై నాలుగు అవుతుందా?
తొంభై మూడు అయితే ఈయన ఇస్తా అంట.
పని గ్యారంటీ, ఎద్దులు ముదురు కావు.
అవి ఇంకా గ్యారంటీ గిరంటే చూడు నువ్వు, నీకు నాలుగు వందల ఉంది, ఒకటి రెండు వందల ఉంది కానీ
ఇది రెండు, ఇది నాలుగు. అవునబ్బా, ఇవ్వద్దు బేరం తగినాక ఇస్తా, నేనే ఇస్తా. నీవు అడుగు, నీవు అడుగు.
ఎనభై నాలుగు
నీవు ఎనభై ఎనిమిది అంటే కూడా ఇయ్యను. ఊక బేరం ఎందుకు?
సరేపో, లాస్ట్ ఐదు ఐదు వేలు పెట్టుకో.
లేదు,
ఐదు కన్నా
ఎయిటీ ఫైవ్ థౌజండ్ కూడా అడుగుతుండ్రు.
ఎనభై ఆరు ఏడు అడిగిన వాళ్ళకి ఇవ్వలే కానీ నీకు అడిగలేరు.
లేదు లేదు లేదు,
ఉండే సొత్తు అలా ఉంది, ముసలివి ఏం కావు.
చూసినా మేము.
మూడు మూళ్ళు పిడతాక మూడు మూళ్ళు ఉన్నాయి, చిన్నగా ఏం లేవు.
ఆవు పెద్ద మంచి చూడు, పెద్ద మంచి తీసుకోపో, భయం తీసుకోపో.
చెప్తే కదనా తొంభై మూడు అంటుండగా
లేదా ఐదుకు ఎనభై ఐదు అయితే మనవి.
ఎనభై ఐదు అంటే ఇయ్యను, ఎనభై ఎనిమిది అంటే కూడా ఇయ్యను.
నీ ఇష్టం, అయ్యపోతే అయిపోతే.
ఇట్లా పాత గుడ్లు
లాస్ట్ ఎంత ఇస్తావు మళ్ళా?
ఏమో లాస్ట్ అడిగితే ఒకవేళ తొంభై పైన ఇటు అటు ఇస్తామని.
యా ఊరు నీది?
మాది మల్లాయపల్లి అన్నయ్య.
మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు బాలరెడ్డి.
బాలరెడ్డి.
రెండు జతలు తెచ్చినావు.
రెండు జతలు ఉన్నాయి.
ఫైనల్ తొంభై పైన అయితే ఇస్తావు.
ఇంటికాడ ఇంటికాడ నిన్న ఓ జత పోయింది, అమ్మిన
ఇంటికాడ అమ్మినావు. ఎట్లా అమ్మినావు ఇంటికాడ? ఎవరు వచ్చాను?
తొంభై మూడు వేలకు గిత్తలు
ఎట్లా వచ్చిర్రు అంటే నీతోనికి?
వస్తారు. ఇంకా ఇట్లే ఫోన్ నెంబర్లు నీ లేకటి వాళ్ళు ఫోన్ నెంబర్లు పెడితే వాళ్ళు ఫోన్ చేస్తారు.
అట్లా వచ్చిండ్రు రాటో
ఉండారెడ్డి మంచివి అంటే పని గ్యారెంటీ అని చెప్తే వస్తారు, చూస్తారు, కట్టి చూసుకుంటారు.
అంతే.
కట్టి చూసుకొని పట్టుకుపోతారు.
నే నెంబర్ చెప్పు అయితే.
తొమ్మిది ఆరు సున్నా మూడు ఎనిమిది మూడు నాలుగు నాలుగు ఎనిమిది ఎనిమిది.
ఫండ్స్ మరి ఇప్పుడు రెండు జతలు అయితే ఉన్నాయి వీళ్ళతోన. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు. ఈయన తూర్పు ఎద్దులు ఎక్కువ తెచ్చి అమ్ముతుంటాడు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు చూస్తున్నది Pebbair eddula santha.
అంటే డేటు చెప్పడు, ఎన్నడు మాకు వారం చెప్పడు, డేట్ చెప్పడు అంటారు.
అందుట్లో ఉంటుంది, చూసుకోనికి రాక వాళ్ళు అట్లా.
అదే వాళ్ళకి రాక అంటారు.
ఆవు ఆవు
అన్నీ బాగా చూపిస్తారు, అన్నీ చెప్తాడు ఆయన, కానీ యా వారాన్ని అని మాకు తెలియదనా అంటారు.
అదే అదే అదే
ఏ డేట్ నాడు ఈ సంత తాగింది, ఈ సంతలో ఎన్నడు ఈ బేరం అడిగిండ్రు అని మాకు అర్థం కాదన్న అంటారు.
అదే. ఎంత మళ్ళీ ఇవాళ డేట్ ఎంత?
అంటే ఇంకా నేను అన్నీ చెప్తారు వాళ్ళ దాంట్లో.
ఇవాళ డేట్ ఎంత? డేట్ ఎంత ఇవాళ?
ఇలా డేటా ఏమో చూస్తా, అదే చూస్తా.
మళ్ళీ చూసుకోవాలి. అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు.
పదకొండు పదో నెల.
నీదే ఊరు?
మా ఎద్దుల కాడికి వచ్చితే వచ్చారు ఇదేను మేము కాడవాడిని.
కాడువాడు అట్లుండవు.
చింతేనుడు చిన్న కాడవాడు వచ్చాడు, ఆంజనేయులు
కలువాడు కలువాడు దాచినా కలువాడు దాచినా
ఇప్పుడు పోతుండా,
ఆంజనేయులు కాడవాడాడు.
పోతుండవా? రౌండ్ అయినకి పోతున్నావు.
ఇప్పుడు పోతుండా, కళ్ళు పోతుండా.
పోయిరా పో. తిన్నావా లేదా?
తినలేను, కళ్ళు తాగినాక పదకొండు గంటలకు తింటా.
తిని తాగు. కళ్ళు తాగేదిటవా? మంచి మలాడ.
అది
యా ఊరు నీది?
చిత్తనూరు
చిత్తనూరు. ఏం వేసుకొచ్చినావు మళ్ళా?
చిత్తనూరు చిన్న కొడుకు ఆంజనేయులు.
కోడలు రెండు ఇప్పుడు నువ్వు ఆ పెద్ద కోడని చేసిన డెబ్బై కోడని.
ఎన్ని ఉన్నాయి? యాండయి?